Hello friends, welcome to Ranjan Talks. ఈరోజు ఏదో సబ్జెక్ట్ గురించి మాట్లాడడం ఎందుకండి, మన ఇంటి విషయాలు మనకు సంబంధించిందే ఒక మంచి సబ్జెక్టు మాట్లాడుకుందాం అనిపించింది. దీని ముందు నేను ఈ సబ్జెక్ట్ చెప్పడానికి ముందు నేను ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని ఎగతాళి చేయడం లేదు, సరదాగా మాట్లాడుతున్నాను. కేవలం సూచన మాత్రమే, ఒక సూచన మాత్రమే చేస్తున్నాను. ఒకవేళ నేను మాట్లాడే విషయంలో ఏదైనా పొరపాటు ఉంటే నన్ను మన్నించండి, నా సూచనలు గమనించండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సబ్జెక్ట్లోకి వద్దాం. సబ్జెక్ట్ ఏంటంటే, అమెరికాలో చదువులు, ఉద్యోగాలు, సంపాదన, అక్కడ లైఫ్. మన ఇండియా భారతదేశం సువిశాల భారతదేశం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేశం. ఇక్కడ కావలసినంత సంపద ఉంది, నైపుణ్యం ఉంది, టెక్నిక్ ఉంది. అనేక రకాలుగా మనము చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నాం. ఏ దేశానికి తీసిపోని విధంగా మనం ఉన్నాం. భారతదేశం కూడా అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్తున్నాం. అయినప్పటికీ మనం ఇంకా మన పిల్లలను చదువుల కోసం, ఉద్యోగాల కోసం, సంపాదన కోసం అమెరికా పంపిస్తున్నాం. ఎందుకు చెప్పండి? మన పిల్లలు మనతో ఉండాలి. ఏమైంది మన ఇండియాలో? హైదరాబాదు బెంగళూరు తర్వాత సెకండ్ IT రంగంలో ముందుంది. ఇంకా ఎక్కువ చెప్పాలంటే మరికొద్ది రోజుల్లో హైదరాబాద్ టెక్నిక్ రంగంలో, IT రంగంలో ముందు ఉంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది. మనం ఇక్కడ పుట్టి ఈ నేల మీద పెరిగి ఇక్కడ గాలి పీల్చి ఇక్కడ చదువుకొని ఎక్కడో అమెరికాకు పోయి ఉద్యోగాలు చేయాలా అంటే, ఒక అమ్మ కడుపులో పుట్టి మరో అమ్మ నీడలో పెరగడం తప్పండి. ఇది నాకు దృష్టిలో మాత్రం మంచిది కాదండి. మన దేశాన్ని మనం అవమానపరచుకోవద్దు. ఇవాళ ఏమని చెప్పండి, ట్రంప్ అందరినీ నెట్టేస్తున్నాడు. మరీ అక్రమ వలసదారులను బేడీలు కట్టి యుద్ధ విమానాలను పంపించేస్తున్నాడు. ఇది మనకు అవమానం కాదా? మన దేశానికి అవమానం కాదా? ఇంత సువిశాల భారతదేశంలో, ఇంత బ్రహ్మాండమైన దేశంలో, ఇంత అభివృద్ధి సాధిస్తున్న దేశంలో ఎవడి నీడలో పెరగడం మనకేం కరమండి? నేను ఎవరిని ఉద్దేశించి అనడం లేదండి, దయచేసి ఒక మంచి సూచన ఇస్తున్నాను. నా దేశం మీద నాకున్న ప్రేమ, ఈ గడ్డ మీద పుట్టిన, ఈ తల్లి కడుపులో పుట్టిన అభిమానంతో మాట్లాడుతున్నాను తప్ప వేరే కాదు. వాడెవడో దగ్గర పోయి వాడెవడి దగ్గర ఉద్యోగం చేసి వాడెవడో జీతం ఇస్తే మనం బ్రతకడం ఏంటంటే, మనకున్న నైపుణ్యత వాళ్ళకుందా? మనకున్నటువంటి టెక్నిక్ వాళ్ళకుందా?
మన వాళ్ళు అక్కడ పోయి పనిచేస్తున్నారు, మన వాళ్ళకంటే వాళ్ళు మెరుగ్గా ఉన్నారా? అటువంటప్పుడు మనం మన యొక్క టెక్నిక్ను, మన తెలివితేటల్ని, మన మేధస్సును అక్కడ ఉపయోగించడం ఏంటండి? ఇక్కడ ఉపయోగించండి. మన దేశంలో పుట్టి ఇక్కడ పెంచండి, ఇక్కడ మన దేశానికి పనిచేయండి. అక్కడ ఎందుకు పనిచేయడం ఎందుకండి? వాడి వాడి నెట్టేస్తున్నాడు, గెంటేస్తున్నాడు. వాడు గెంటేస్తే మనం పారి పారిపోయి రావడం ఏంటండి? ఇది బాగలేదండి, అవసరం లేదండి, అక్కర్లేదండి. ఎంతమంది నాకు తెలిసిన మా అతి సమీప బంధువులు కొంతమంది ఉన్నారు, పిల్లలు హైదరాబాద్లో చదువుకొని, హైదరాబాద్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని ఇవాళ IT రంగంలో పనిచేస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు. ఒకడు నాలుగు లక్షలు, ఒకడు ఐదు లక్షలు, మూడు లక్షలు ఎలా సంపాదిస్తున్నారండి? మేధస్సు, మన తెలివితేటలు ఉన్నాయి. మన తెలివితేటలు ఉన్నప్పుడు అమెరికా అవసరం లేదండి, హైదరాబాద్ చాలండి, విజయవాడ చాలండి, వైజాగ్ చాలండి. మన మన తెలివితేటలకు ఎక్కడికో పోనవసరం లేదండి. మన మేధస్సును, మన తెలివితేటలను అంతా ఇక్కడ ఉపయోగించుకుందాం. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతున్న మనం మన తెలివితేటలను, మన మేధస్సును అన్నిటి ఇక్కడ ఉపయోగించుకుందాం, మన దేశ అభివృద్ధి కోసం పాటుపడదాం. అంతేకాదండి, పిల్లలు ఒక చోట, మనం ఒక చోట. మన ఆరో అనారోగ్యం పాలైతే వాళ్ళు అక్కడెక్కడో ఉంటారు, వాళ్ళు ఆ సమయానికి రాలేరు. ఎక్కడ ఉంటాయండి ప్రేమలు మనకు? ఒక చిన్న విషయం చెప్తానండి, నా నా జీవితంలో జరిగింది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయికి సంబంధాలు వచ్చాయి, అమెరికా సంబంధాలు. సచ్చిన ఇవ్వనన్నా నేను, ఇవ్వనన్నారు. నా పిల్లలు నా కళ్ళ ముందు పెరగాలి, నా కళ్ళ ముందు ఉండాలి అన్నాను. అనుకున్న ప్రకారమే మా అమ్మాయికి పెళ్లి చేశాను. మా అమ్మాయి ఎక్కడ ఉందో తెలుసా అండి? రోజు వాకబుల్ డిస్టెన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటాను నేను, కిలోమీటర్ దూరంలో ఉంది. రోజు వస్తుంటాం, పోతుంటాం, కలుసుకుంటాం, హ్యాపీగా సినిమాలకు పోతుంటాం, షికార్లు పోతుంటాం. ఎంత హాయిగా ఉందండి, ఎంత ఆనందంగా ఉందండి. అందరం కలిసిపోయి పెళ్ళిళ్ళకి అటెండ్ అవుతుంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మా కజిన్ బ్రదర్ ఉన్నాడు, వాడు అమెరికాలో ఉంటాడు. వాడి పిల్లలు పెద్ద అయిపోయారు, మా పిల్లలు పెద్ద అయిపోయారు. ఆ మధ్య ఇక్కడికి వచ్చారు. వాడు మమ్మల్ని గుర్తుపట్టలేదు, నేను వాళ్ళని గుర్తుపట్టలేదు. అంటే అమెరికాలో ఉండటం వల్ల ఏమైపోతుందంటే రిలేషన్స్ దెబ్బతిన్నాయి. వాళ్ళెవరో మనం ఎవరు. ఇక్కడే ఉంటే అన్నయ్యో తమ్ముడో బాబో ఏదో పిలుచుకుంటాం మనం. అంటే మన రిలేషన్స్ కూడా మనం పోగొట్టుకుంటాం. ఎక్కడో పరాయి దేశాల్లో ఉండి మన బంధాలను, మన అనుబంధాలను పోగొట్టుకుంటున్నాం, దూరమైపోతున్నాం, మన పిల్లలకు దూరం అయిపోతున్నాం. ఇవన్నీ కాదండి, ఎంత సమా ఎంత పరిణామాలు ఎదుర్కొంటున్నాం అంటే మనము తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి నేను ఎవరిని అవ అవమానించట్లేదు, ఎవరిని నేను విమర్శించట్లేదు. మన పిల్లలని మన కళ్ళ ముందు ఉంచుకుందాము, ఇక్కడ చదివించుకుందాము, ఇక్కడ పైకొద్దాము, మనందరి కలిసి ఉందాం. కానీ పరాయి దేశాల్లో ఉండి వాడు గెంటేస్తే వాడు వెనకకు రావడం ఇదంతా బాగాలేదండి. దయచేసి నేను మాట్లాడిన విషయంలో ఏదైనా పొరపాటు ఉంటే మన్నించండి. ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నా, మన పిల్లల్ని మన కళ్ళ ముందే ఉంచుకుందాం. మరి కొద్ది రోజుల్లో మరో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ మీకు మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. బాయ్.